బహుమానం పొందుకోవాలంటే ఇంకొక కండిషన్ ఉంది. ఏమంటున్నాడు అక్కడ 25లో? మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ అని రాయబడింది అక్కడ. అన్ని విషయములో మితముగా ఉంటాడు కదా. రన్నింగ్ రేస్ పెట్టుకున్నప్పుడు లేకపోతే ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఫుడ్ విషయంలో, సమయం విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటారు వాళ్ళు కదా, కంట్రోల్లో ఉంటారు. గెలవాలి కాబట్టి ఆ బహుమానాన్ని సంపాదించాలి అని అంటే కంట్రోల్లో ఉండాలి. అన్ని విషయాలలో మితంగా ఉంటారు. ఆ గేమ్ అయిపోయేంత వరకు లేకపోతే ఆ రేస్ అయిపోయేంత వరకు కంట్రోల్లో ఉంటారు. క్రైస్తవుడు చేయాల్సిన పని వాళ్ళే దాని కొరకే, ఆ క్షయమైపోయే దాని కొరకే వాళ్ళు అంత కంట్రోల్లో ఉన్నప్పుడు అక్షయమగు కిరీటమును సంపాదించుకోవడానికి నువ్వు నేను మితముగా ఉండొద్దా? మనము మితముగా ఉండొద్దా? మనము కంట్రోల్లో ఉండొద్దా? సెల్ఫ్ కంట్రోల్, అన్ని విషయాలలో మితంగా ఉండాలి. మన మాట, ప్రవర్తన, ఆలోచన విధానము ప్రతి దాంట్లో కంట్రోల్లో ఉండాలి. మితంగా ఉన్నప్పుడు నేను బహుమానాన్ని సంపాదించుకుంటాను కదండి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒకటి ఉంది, ఒక దాని గురించి ఆలోచిస్తున్నామంటే పక్కలోనే ఇంకొకటి ఉంది అనేది గమనించాలి. ఆ పక్కలో ఉన్నది మనం చేయాల్సిన పని. మనము చేయకుండా ఇది జరగదు. నేను పందెంలో పార్టిసిపేట్ చేయకుండా నాకు కిరీటం రాదు. అయితే నేను కంట్రోల్లో ఉన్నప్పుడు నాకు కిరీటం వస్తుంది. నేను చేయాల్సిన పనులు నేను చేస్తున్నప్పుడు నాకు కిరీటం వస్తుంది.